హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎలాంటి గొడవ లేకుండా సింపుల్గా ప్రాబ్లం సాల్వ్ చేసిన అతని మాటలకి తెలివితేటలకి సుమతి అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. బన్నీ అయితే సూపర్ డాడీ అంటూ సైగ చేశాడు. ఇక సుధ పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. ఏ ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా ఉండిపోయింది. అరే ఏంటి ఇంకా అలా చూస్తున్నారు? నా మాటలు నమ్మడం లేదా? కావాలంటే ఇంకా ఏమైనా అడగండి, నేను మీకు సమాధానం చెప్తాను అన్నాడు. అక్కర్లేదు అంది అనామిక. హో ఓకే మేడం, thank you అని బన్నీ వైపు చూశాడు. పాపం వాడు అప్పటికే దిగులుగా చూస్తున్నాడు అతని వైపు. జాగ్రత్త అని కళ్ళతోనే సైగ చేశాడు విక్రాంత్. బన్నీ కూడా తల ఊపి సుమతి భుజంపై వాలిపోయాడు. సరే రండి వెళ్దామని అనామిక అంటుంటే సుధ ఏం మాట్లాడకుండా ఇంకా అలానే ఉంది. విక్రాంత్కి డౌట్ వచ్చి తనని కదిపాడు. అప్పుడు స్పృహలోకి వచ్చి ఏం ఏంటండి అంది కంగారుగా. నేను కాదు, మీ మేడం నిన్ను రమ్మంటున్నారు అన్నాడు విక్రాంత్. అవునా సరే మేడం అని సుధా వెళ్తుంటే ఆమెను చేయి పట్టుకుని ఆపి, మేడం చేయి ఇప్పుడు ఎలానో టైం ఫోర్ థర్టీ అయింది, ఇంకో అరగంటలో తన టైం అయిపోయి ఇంటికి వచ్చేస్తుంది. ఆ అరగంట మీరు ఇంటికి వెళ్ళేసరికి సరిపోతుంది, అందుకని ఇక తనని నేను ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు వీర్ సింగ్. అతను చెప్పింది కూడా నిజమే అనిపించి సరే మీరు వెళ్ళండి అని, అమ్మా రా మనం వెళ్దామంటూ ఇంకా అనుమానంగానే అతని వైపు చూస్తూ కదిలింది. సుధ కూడా రాకపోవడంతో బన్నీ మరింత డల్ అయిపోయాడు. వాడిని చూస్తే సుధ మనసు తరుక్కుపోయింది. అదే టైంలో విక్రాంత్పై కోపం కూడా వచ్చింది. వాళ్ళు అలా వెళ్ళగానే తన ముసుగు తీసి విక్రాంత్ని చెడామడా వాయించేసింది. తన అరుపులు షాప్ మొత్తం వినిపించడంతో విక్రాంత్ ఆమె నోరు మూసి బయటకు తీసుకొచ్చి తన కారులో కూర్చోబెట్టాడు. అప్పటికి కూడా సుధా కూల్ అవ్వకపోవడంతో వాటర్ బాటిల్ ఇచ్చాడు. అప్పటి వరకు తిట్టి తిట్టి అలసిపోయిందేమో, ఇవ్వగానే గప్చుప్గా తాగేసింది. బాటిల్ తీసుకుంటూ చాలా ఇంకా ఏమన్నా తిట్టే ఉన్నాయా అని అడిగాడు విక్రాంత్. మిమ్మల్ని తిట్టడం కాదు అని కొట్టబోతుంటే ఆమె చేతులు పట్టుకుని, అరే ఆగు బంగారు, అయినా ఎందుకంత కోపం, ఇప్పుడు ఏమైందని అన్నాడు విక్రాంత్. ఏమైందా? ఎంత చక్కగా అడుగుతున్నారు, మీరు బన్నీని చూడలేదా? వాడు ఎంత దిగులుగా వెళ్ళాడో. మీరు రాలేరు, కనీసం నన్నైనా వెళ్ళనివ్వచ్చు కదా, ఎందుకు వద్దన్నారు అని అడిగింది. అదా సారీ బంగారం, నాకు వాడిని అలా చూసి చాలా బాధగానే ఉంది, కానీ ఏం చేయను చెప్పు, ఆల్రెడీ అనామికకు మన మీద డౌట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు తనతో వెళ్ళావే అనుకో, నేను ఏదో ఒకటి అడిగి విసిగిస్తూనే ఉంటుంది. పైగా నువ్వు తడబడుతున్నట్టు తనకి తెలిసి ఆరా తీయడం స్టార్ట్ చేసిందనుకో, అనవసరంగా లేనిపోని ప్రాబ్లం అవుతుంది. బన్నీని కలిసి ఈ చిన్న అవకాశం కూడా మనకు ఉండదు. అంతేకాకుండా తను రేపు కోర్టులో ఏ పాయింట్ కూడా చెప్పి కేసుని తప్పుదోవ పట్టించగలదు. అందుకేరా నిన్ను ఆపాను అన్నాడు.
అవును, మీరు చెప్పింది నిజమే, కానీ తర్వాత అయినా నేను వెళ్తే అడుగుతుంది కదా, అప్పుడు ఎలా అని అంది సుధా. ఎలా అంటే అప్పటికి నువ్వు చెప్పింది తను నమ్మేలా నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను కాబట్టి అన్నాడు విక్రాంత్. అంతా విన్న సుధా, సారీ అండి, ఇవేమీ తెలియక అనవసరంగా మిమ్మల్ని తిట్టుకున్నాను అంది. తిట్టడమా, కొట్టడానికి కూడా రెడీ అయిపోయావు కదా రాక్షసి అన్నాడు విక్రాంత్ కార్ స్టార్ట్ చేస్తూ. అంటే అదేదో కోపంలో అని. ఆ ఏమన్నారు, నేను రాక్షసినా అంది ఉరిమి చూస్తూ. ఏ డౌటా అన్నాడు విక్రాంత్. అచ్చా అవునా, అయినా రాక్షసులు ఇలా మాట్లాడరు, కొరికేస్తారు అంటూ అతని బుగ్గపై గట్టిగా కొరికింది. ఆ వదలవే, నిజంగానే రాక్షసి అయిపోయేలా ఉన్నావు అన్నాడు అతను బుగ్గపై రుద్దుకుంటూ. ఆ మరి మనతో మామూలుగా ఉండదు, తగ్గేదెలే అని అంది పుష్ప స్టైల్లో. ఆమె వేషాలకు నవ్వుకుంటూ సడన్గా కారాపాడు విక్రాంత్. అప్పుడే కళ్ళు మూసుకుని వెనక్కి వాలిన సుధా అతను అలా సడన్ బ్రేక్ వేయగానే, అబ్బా ఏమైందండి, ఎందుకు కారాపారు అని అడిగింది. అతను ఏం మాట్లాడకుండా ఎదురుగా చూడమని సైగ చేశాడు. అంతే, సుధా దెబ్బకి షాక్ అయ్యి ఉండిపోయింది. ఇక అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత సుమతి బన్నీని ఫ్రెష్ అవ్వమని చెప్పి తనకి స్నాక్స్ తీసుకురావడానికి వెళ్తుంటే అనామిక సోఫాలో కూర్చొని మంచినీళ్ళు తాగుతూ, అమ్మా బన్నీ ఏడి అంది. స్నానం చేస్తున్నాడు. ఏ ఎందుకు అని అడిగింది ఆమె. ఆహా ఏం లేదు, నార్మల్గానే అడిగాను అని. అమ్మా అతన్ని చూస్తుంటే నీకు ఎవరైనా గుర్తుకొచ్చారా అని అడిగింది. ఎవరిని అని అంది ఆమె. అదేనమ్మా సుబ్బు హస్బెండ్ ఆ వీర్ సింగ్ని అంది అనామిక. అతన్నా? లేదే, నాకెవరూ గుర్తుకు రాలేదు అని. అయినా ఎందుకు అలా అంటున్నావు, నీకెవరైనా గుర్తుకొచ్చారా అంది. ఆ అమ్మా ఫలానా అని కాదు, కానీ ఎక్కడో చూసినట్టుంది అంది అనామిక. ఏమోనమ్మా నాకు ఎవరో తెలియదు, నేను నీలానే నిన్నే అక్కడ మాల్లో చూశానని, అయినా ఎక్కువగా ఆలోచిస్తే ఇలానే ఉంటుందని బన్నీకి స్నాక్స్ తేవడానికి వెళ్ళింది. ఆమె వెళ్ళాక అంతేనా నిజంగానే అమ్మ అన్నట్టు నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానా, అందుకే అలా అనిపిస్తుందా అని అనుకుంటూ ఏమో అయినా తను చెప్పింది కూడా నిజమే అని అక్కడితో ఆ విషయాన్ని వదిలేసింది అనామిక. సుమతి స్నాక్స్ తెచ్చి బన్నీకి పెట్టి, చూడు నాన్న, నిన్ను మీ అమ్మ ఏమన్నా అడిగినా నాకు తెలియదని చెప్పు అంది. మా అమ్మ నన్నేం అడుగుతుంది అమ్మమ్మ, అయినా తనకి నన్ను నేనెందుకు అబద్ధం చెప్పమంటున్నావు అని అన్నాడు. అదే నాన్న, ఇందాక మాల్లో మీ నాన్నని చూసింది కదా అని ఆగిపోయింది ఆమె.
ఆవిడ ఏం చెప్పిందో గుర్తు చేసుకుంటూ, సారీ నాన్న, నీ జీవితంలోనే కాదు నీ మనసులో కూడా అమ్మ స్థానం సుధదే అని మర్చిపోయాను అనుకుని, అదే మీ అమ్మ కాదు మా అమ్మాయి నిన్ను ఏమన్నా అడిగితే అంటున్నా అంది. హో ఆ ఆంటీనా, సరే అమ్మమ్మ నేను చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు. బన్నీ స్నాక్స్ పూర్తి చేసి ప్లేట్ ఆవిడకిచ్చి వాడి హోంవర్క్ బుక్స్ తీసుకుంటూ, ఓకే బంగారు తొందరగా వర్క్ రాసేయ్ అని ఆవిడ వెళ్ళిపోయింది. బన్నీ రాసుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ తలుచుకున్నాడు. బామ్మ, తాతయ్య, కీర్తి పిన్ని, నిఖిల్ మాము, సుందరి అందరూ బాగా గుర్తుకొస్తున్నారు. వాళ్ళతో కలిసి ఉంటే అసలు టైం తెలిసేదే కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. అసలు నేను మా ఇంటికి ఎప్పుడు వెళ్తానో ఏంటో అని అనుకుంటూ బుక్స్ పక్కన పెట్టి రెండు చేతులు బుగ్గల కింద పెట్టుకుని ఆలోచిస్తున్నాడు. ఇక అక్కడ అప్పుడే కళ్ళు మూసుకుని వెనక్కి వాలిన సుధా అతను అలా సడన్ బ్రేక్ వేయగానే, అబ్బా ఏమైందండి, ఎందుకు ఆపారు కార్ అంది. అతను ఏం మాట్లాడకుండా ఎదురుగా చూడమని సైగ చేశాడంతే. సుధా దెబ్బకి షాక్ అయి ఉండిపోయింది. ఎదురుగా కీర్తి కోపంగా చూస్తూ ఉంది. అలా బుసలు కొడుతూనే విక్రాంత్ వైపు వచ్చి డోర్ కొడుతూ దిగండి అంది. అతను సుధా వైపు చూసి దిగమని సైగ చేశాడు. వాళ్ళిద్దరూ దిగగానే, నీకెంత ధైర్యం, పట్టపగలే దొంగతనం చేస్తావా? అది మా బావగారి కార్ని. అసలు ఆయన ఎవరో తెలుసా నీకు? ఆయన పవర్ ఏంటో తెలుసా? ఆయన గనక తలుచుకుంటే నిన్ను ఏం చేస్తారో తెలుసా? ఆయన ఆయన వరకు ఎందుకు, నేను చాలు అని చున్నీని కట్టుకొని అతని మీదకు వెళ్ళబోతుంటే ఆగు అంది పక్క నుంచి సుధా. ఏ ఎందుకు ఆగాలి? అయినా అతన్ని కాదు ముందు మిమ్మల్ని అనాలి. అతను అలా మిమ్మల్ని కిడ్నాప్ చేస్తుంటే అరిచి గోల చేయకుండా సైలెంట్గా ఉన్నారేంటి? ఒక్క నిమిషం ఇతను మిమ్మల్ని బెదిరించాడా? అరిస్తే మిమ్మల్ని లేక మీ ఇంట్లో వాళ్ళను చంపేస్తానన్నాడా? మీరు అస్సలు భయపడకండి. ఒక్కసారి మా బావగారు ఇక్కడికి వచ్చారంటే ఆయన్ని అన్నీ చూసుకుంటారు అని అంటుంది. అదే కాదు, ఒక్కసారి నా మాట విను అని అంటుంది సుధా. లేదు లేదు మీరేం మాట్లాడకండి, ఉండండి, మీ భయం పోవాలంటే ఒక్కసారి మా బావగారితో మీ ముందే మాట్లాడతాను అని ఫోన్ చేయబోయింది. ఈలోపు శ్యామ్ అక్కడికి రాని వచ్చాడు. అక్కడ శ్యామ్ని చూసిన ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు విక్రాంత్ సుధలు. వచ్చారా? ఏంటి శ్యామ్ గారు ఇంత లేటు? నేను వీళ్ళని ఫాలో చేశాను కాబట్టి సరిపోయింది, లేదంటే మీరు వచ్చేసరికి ఇతను కార్తో పాటు ఈవెన్ని కూడా ఇక్కడ అమ్మేసుకుని తెలుసా మీకు అని వాళ్ళ వైపు ఏంటి అలా చూస్తున్నారు, మా బావగారు రాలేదేంటా అనా, వస్తారు ఉండండి అని అంది కీర్తి. ఆమె మాటలకి విక్రాంత్ నవ్వుకుంటూ చేతులు కట్టుకుని చూస్తూ ఉన్నాడు. సుధా అయితే ఇది ఇక వినేలా లేదు అని సైలెంట్గా నిలబడి ఉంది. అతను నవ్వుతుంటే, ఆ చూసారా శ్యామ్ గారు, అతను ఎలాంటి భయం లేకుండా ఎలా నవ్వుతున్నాడో అని అంది కీర్తి.
కీర్తి నువ్వు ఉండు అని శ్యామ్ అతని దగ్గరికి వెళ్ళి, రే ఏంటి సైలెంట్, తనకి చెప్పేయచ్చు కదా అన్నాడు. ఉండరా కొంతసేపు, అసలు ఏం చేస్తుందో చూద్దామని అన్నాడు విక్రాంత్. వాళ్ళ మాటలు విన్న సుధా, అంటే శ్యామ్కి మా వేషాలు తెలుసా అని అనుకుంది. సరే నీ ఇష్టం, కాకపోతే నీ మరదలు ఊరుకునేలా లేదు. మాలో నువ్వు వదినని తీసుకుని కారు ఎక్కడం చూసి నాకు వెంటనే ఫోన్ చేసి రమ్మని తినేసింది. సరే వచ్చాక ఏదో ఒకటి చెప్తామనుకుంటే ఇదిగో ఇలా సర్కస్ ఫీట్లు చేస్తుంది అన్నాడు కీర్తిని చూస్తూ. అవునా, అక్కడే చూసేసిందా అని అడిగాడు విక్రాంత్. హా అవునరా, ఫోన్ చేసి మా బావగారి కారు ఎవడో కొట్టేస్తున్నాడు, పైగా అందులో ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్తున్నాడు, మీరు వెంటనే పోలీసులను తీసుకుని రండి అని ఫోన్ చేసింది. ఓహో అవునా అన్నాడు విక్రాంత్. ఆ అవును, కానీ నాకు ఒక డౌటు, నువ్వంటే సింగ్ వేషంలో ఉన్నావు కాబట్టి నిన్ను గుర్తుపట్టలేదు, కానీ వదిన్నెందుకు కనిపెట్టలేకపోయింది అని అడిగాడు శ్యామ్. ఒకసారి మీ వదినని చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు విక్రాంత్. పక్కకి తిరిగి చూస్తే సుధా ముసుగులో ఉంది. హో ఎందుకా అని అనుకుంటూ ఉండగా శ్యామ్ ఏంటి ఇంకా వాడితో మాటలు, నాలుగు పీకండి అంది కీర్తి వెనక నుంచి. నేనా కొట్టాలా? లేదు కీర్తి, నేను అతన్ని కొట్టలేను అన్నాడు శ్యామ్. ఏ ఎందుకని కొట్టలేరు అని దగ్గరికి వచ్చి, అయినా ఇలా కాదు ఉండండి అని ఫోన్ తీసుకుని విక్రాంత్కి ఫోన్ చేసింది. రింగ్ తనకి దగ్గరలోనే వినిపిస్తుంది. ఎక్కడా అని చుట్టూ చూసి కార్లో మొబైల్ చూసి హా అని షాక్ అయ్యి, అంటే మా బావ ఫోన్ కూడా కొట్టేశావా నిన్ను అంటూ మీదకి వెళ్తుంటే శ్యామ్ పట్టుకుని ఆపి, ఆగి కీర్తి వద్దు అన్నాడు. ఉండండి శ్యామ్ గారు, ఇప్పుడే వీడు పని చెప్తాను అంది. తప్పు కీర్తి, అతన్ని వాడు వీడు అనకూడదు అన్నాడు శ్యామ్. ఏ ఎందుకు తప్పు అని అంది కీర్తి అతన్ని వదిలించుకుంటూ. రే ఇక నా వల్ల కాదురా ప్లీజ్, నేను ఆపలేను అని అన్నాడు శ్యామ్ ఏడుపు ముఖం పెట్టి. దాంతో ఇక విక్రాంత్ తప్పక నవ్వుతూనే తన మీసం గడ్డం తీశాడు. పక్కనే ఉన్న సుధ ముసుగు తీసి వచ్చి తన ఎదురుగా నించుంది. అంతే, వాళ్ళిద్దరిని చూసిన కీర్తి నిర్ఘాంతపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే సుధ పట్టుకుని కీర్తి కీర్తి లే అంటూ లేపుతుంటే విక్రాంత్ కారులో ఉన్న వాటర్ తీసుకొచ్చి తన ముఖంపై చల్లాడు. అప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి లేచి, అక్క బావగారు మీ మీరా అంది తడబడుతూ. ఆ మేమే అన్నాడు విక్రాంత్ నవ్వుతూ. అయ్య బాబోయ్, నేను ఇంతసేపు గొడవపడింది బావగారితోనా అని తల కొట్టుకుని అంతలోనే అతని దొంగ అనడం, కొట్టడానికి మీదికి వెళ్ళడం గుర్తొచ్చి, సారీ బావగారు మీరని తెలియక అని అంటుంటే, హే it's okay కీర్తి, అయినా నువ్వేమీ మీ అక్కలా కాదులే, నీలో చాలా ధైర్యం ఉంది అన్నాడు. ఆ మాటకి సుధా అతని వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నేనేమీ అబద్ధం చెప్పడం లేదు. అయినా ఆడపిల్లలంటే ఆ మాత్రం ధైర్యం ఉండాలి, అంతేకాని మాట్లాడితే నీలా కుళాయి తిప్పేయకూడదు అని అంటాడు. సుధ ఇక అలిగి మూతి తిప్పుకుంటూ పక్కకి తిరిగిపోయింది. ఆమెను చూసి నవ్వుతూనే, అయినా ఒకటి మాత్రం నిజం కీర్తి, నీ కాబోయేవాడు ఎవడో గాని వాడైపోయాడే, ఏదన్నా అంటే మడతేసేస్తావు వాడిని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి శ్యామ్, కీర్తి ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఒక్క క్షణం వాళ్ళ చూపులు కలిశాయి. మళ్ళీ వెంటనే తల తిప్పేసి సుధా దగ్గరికి వెళ్ళి, ఏంటక్కా కనీసం నువ్వైనా చెప్పాలి కదా అని అంది. ఏంటి చెప్పాలా? అసలు నువ్వు నాకు ఆ అవకాశం ఇచ్చావా? ఓ పక్క నేను అంటూనే ఉన్నాను ఒకసారి నన్ను మాట్లాడనివ్వు అని, కానీ నువ్వు నీ ఫ్లోలో ఉన్నావు, కానీ నా మాట ఎక్కడ విన్నావు అంది సుధా ఆమె వైపు తిరిగి. హే అంటే అక్క అది అని అంటూ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, అవును మీరిద్దరు ఏంటి ఇలా ఉన్నారు? అయినా మీరు ఇప్పుడు ఆఫీస్లో కదా ఉండాలి, ఎక్కడున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతుంది కీర్తి. అది కీర్తి అని సుధా చెప్పడానికి తడబడుతుంటే, ముందు కారులో కూర్చోండి, నేను అన్నీ వివరంగా చెప్తాను అన్నాడు విక్రాంత్. సరే అని అందరూ కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి ఎవరు లేని చోట కారు ఆపి దిగమని కీర్తికి అన్నీ వివరంగా చెప్పాడు. అంతా విన్న కీర్తి కన్నీళ్లతో సుధని హత్తుకుని, ఏంటక్క నువ్వు మరీ ఇంత మంచిదానివేంటే అని అంది. ఏ ఏంటి నువ్వు, అయినా నేను ఎవరి కోసం చేస్తున్నాను, నా బన్నీ కోసమేగా అంది సుధ. అవుననుకో కానీ అని కీర్తి మాట్లాడబోతుంటే, ప్లీజ్ రా ఇక ఏం వద్దు, నేనేం చేసినా నా బన్నీ ఇంకా నా కుటుంబం కోసం మాత్రమే. మీరందరూ అనుకోవచ్చు ఎందుకు నాకు బన్నీ మీద ఇంత మమకారం అని, కానీ అదెందుకో నాకు కూడా అర్థం కావట్లేదు. ఏ కంటేనే అమ్మ అవుతారా, పెంచితే తల్లి కాలేరా? నా దగ్గరికి బన్నీ వచ్చినప్పుడు తెలియలేదు వాడికి నాకు ఇలాంటి బంధం ఒకటి ముడిపడుతుందని. అప్పుడే వాడు ఏడిస్తే తట్టుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు వాడికి నేను అమ్మని, అలాంటిది ఎవరో వచ్చి నా బన్నీని ఇమ్మంటే ఎలా ఇచ్చేస్తాను, అది కూడా వాడికి ఇష్టం లేకుండా. అందుకే నా బన్నీ కోసం నేను ఏదైనా చేయగలను, ఎంత దూరమైనా వెళ్ళగలను అని అంది కన్నీళ్లతో. ఆమె మాటలు విన్న విక్రాంత్ వెంటనే వెళ్ళి ఆమెను హత్తుకున్నాడు. ఆమె కూడా అన్నీ మర్చిపోయి అతని గుండెల్లో తలదాచుకుని తన బాధని బయటికి పంపిస్తుంది. కొద్దిసేపటికి ఆమెను వదిలి, నువ్వు బన్నీని ఇంత ప్రేమిస్తావు అనుకోలేదురా, నిజంగా వాడు నేను చాలా అదృష్టవంతులం, అందుకే నువ్వు మా జీవితంలోకి వచ్చావు అని నీకు మాటిస్తున్నాను బంగారం. ఎవరు ఎన్ని అన్నా సరే బన్నీకి ఎప్పటికీ తల్లివి నువ్వే, తొందరలోనే నిన్ను బన్నీని దగ్గర చేస్తాను అన్నాడు విక్రాంత్. కీర్తి శ్యామ్లు కూడా దగ్గరకు వచ్చి, అవును నువ్వు బన్నీ తొందరలోనే దగ్గర అవుతావు, ఏడవద్దు అన్నారు. ఆమె కళ్ళు తుడుచుకుని, అవును శ్యామ్ నీకు ఈ విషయాలన్నీ ముందే తెలుసా అని అంది సుధా. ఆ నేనే చెప్పాను అన్నాడు విక్రాంత్. హో అందుకా, నేను ఇంతకుముందు ఫోన్ చేసి విషయం చెప్పినప్పుడు మీరంతా కూల్గా ఉన్నారు అంది కీర్తి నడుంపై చేతులు వేసుకుని. మరందుకే అన్నాడు శ్యామ్ నవ్వుతూ. మరి ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదండి, అనవసరంగా నేను కంగారు పడ్డాను అంది కీర్తి. ఏం పర్లేదులే కీర్తి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి, అప్పుడే లైఫ్లో కొంచెం కిక్ ఉంటుంది. అయినా నేను అలా చేయబట్టేగా నీ టాలెంట్ ఏంటో మీ బావకి తెలిసింది అన్నాడు. ఆ మాటకి సుధా నవ్వుతూ ఉంటే కీర్తి అబ్బో అని తిప్పుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుంది. తర్వాత ఆఫీస్కి వెళ్ళి సుధా విక్రాంత్ ఇద్దరు డ్రెస్లు మార్చుకుని ఇంటికి వెళ్ళారు. సుధా ముఖం చూసి భానుమతి దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏమైంది అలా ఉన్నావు అంది. ఏం లేదు బామ్మగారు అని అంది సుధా తలదించుకుని. చూడు తల్లి, నువ్వు చెప్పినంత మాత్రాన నీ బాధ నేను తెలుసుకోలేనా అంది ఆవిడ. సుధా ఇక తన కన్నీళ్లను దాయలేకపోయింది. అరే పిచ్చి పిల్ల, ఏంటమ్మా ఇది అంది ఆమె కళ్ళు తుడుస్తూ. బామ్మగారు బన్నీ అని సుధా చెప్పలేక ఏడుస్తుంటే ఆమెని హత్తుకుని, చూడు తల్లి, నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావో, నువ్వు ఈ సమయంలో చాలా ధైర్యంగా ఉండాలి తల్లి అని. అయినా ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు ఏవి కూడా శాశ్వతం కాదు. పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటుంటారు, ఆ భగవంతుడు మనకి ఏదైనా మంచి చేయబోయే ముందు ఇలానే పరీక్షలు పెడతాడంట. అందుకే నువ్వు నీ మనసుని దృఢం చేసుకో, సరేనా అంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.